హాయ్, హలో, నమస్తే, welcome to LP news. నేను తరి రాజశేఖర్. జగిత్యాల జిల్లా మెట్పల్లి మండలం వేంపేట గ్రామ శివారులో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. ద్విచక్ర వాహనాన్ని ఢీకొట్టిన ఆర్టీసీ బస్సు ఆదివారం ఉదయం అందాజా 11 గంటల సమయంలో కోరుట్ల మండలంలోని యకిన్పూర్ గ్రామానికి చెందిన జౌడి నర్సారెడ్డి అతని భార్య అనసూయతో కలిసి తన మోటార్ సైకిల్పై మల్లాపూర్ మండలం వేంపల్లి గ్రామానికి తమ బంధువుల వివాహ శుభకార్యానికి వెళుతుండగా వేంపేట గ్రామ శివారులో ఎస్ఆర్ ఫంక్షన్ హాల్ ముందు నర్సారెడ్డికి ఎదురుగా ఆర్టీసీ బస్సు నెంబర్ TS 02 UB 0178 గల దాని డ్రైవర్ గుర్రం రాకేష్ వేంపల్లి వెంకట్రావుపేట వైపు నుండి మెట్పల్లి ఎస్ఆర్ ఫంక్షన్ హాల్ ముందు అతి వేగంగా అజాగ్రత్తగా నడుపుకుంటూ వెళ్లి నర్సారెడ్డి మోటార్ సైకిల్కు ఢీకొట్టగా నర్సారెడ్డి అతని భార్యతో యుక్తంగా రోడ్డుపై పడగా నర్సారెడ్డి తలపై బస్సు టైర్ వెళ్ళగా తలపై తీవ్రమైన గాయం తగిలి తల పగిలి అక్కడికక్కడే మృతి చెందాడు. మరియు అతని భార్య అనసూయ తీవ్ర గాయాలు కాగా ఆమెను వెంటనే ప్రభుత్వ ఆసుపత్రి మెట్పల్లికి తరలించగా అక్కడి వైద్యులు చూసి మెరుగైన చికిత్స నిమిత్తం నిజామాబాద్కు పంపారు. వెంటనే మృతుని శవమును తీసుకొని ప్రభుత్వ ఆసుపత్రి మెట్పల్లికి తీసుకొని వెళ్లి శవ పంచనామా జరిపి డాక్టర్చే శవ పరీక్ష జరిపించి శవమును మృతుడి బంధువులకు అప్పగించారు. మోటార్ సైకిల్కు ఢీకొట్టిన ఆర్టీసీ బస్సు డ్రైవర్ రాకేష్ పరారులో ఉన్నాడు. అతన్ని వెంటనే పట్టుకొని తగు చర్యల నిమిత్తం కోర్టుకు పంపుతామని ఇట్టి సంఘటనపై మెట్పల్లి పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేసినట్లు మెట్పల్లి సిఐ యనుమల నిరంజన్ రెడ్డి తెలిపారు.
ఈరోజు ఉదయం కోరుట్ల మండలంలోని యకిన్పూర్ గ్రామానికి చెందిన జౌడి నర్సారెడ్డి మరియు అతని భార్య అనసూయ ఇద్దరు కలిసి మోటారు బైకులపై పెళ్లి గురించి యకిన్పూర్ నుండి వేంపేట గ్రామ శివారులో ఉన్న ఫంక్షన్ హాల్కు వచ్చుచుండగా ఎస్ఆర్ ఫంక్షన్ హాల్ ముందు అతని బైక్ ఎదురుగా ఒక ఆర్టీసీ ఎయిర్ బస్సు డ్రైవరు తన బస్సును అతివేగంగా అజాగ్రత్తగా నడుపుకుంటూ వచ్చి బైక్పై వెళుతున్న నర్సారెడ్డికి టక్కర్ ఇవ్వగా నర్సారెడ్డి అక్కడే కింద పడి తలపై బస్సు వెనుక టైరు వెళ్ళగా తల పగిలి అక్కడికక్కడే మరణించినాడు. మరియు అతని భార్య అనసూయకు తలకు కాలుకు తీవ్ర గాయాలైనందున ఆమెను ప్రభుత్వ ఆసుపత్రి మెట్పల్లికి మరియు అక్కడి నుండి డాక్టర్లు చూసి మెరుగైన చికిత్స నిమిత్తము నిజామాబాద్ ఆసుపత్రికి తరలించినారు. ప్రస్తుతము నర్సారెడ్డి యొక్క శవమును శవ పంచనామా జరిపి శవ పరీక్ష జరిపించి తన కుటుంబ సభ్యులకు ఇప్పుడే అప్పగించనైనది. మరియు నిజామాబాద్ హాస్పిటల్లో అతని భార్య అనసూయ కోలుకుంటూ చికిత్స జరుగుతున్నది.
బస్సుకు డ్రైవరు కారకుడైన రాకేష్ అను ఐలాపూర్ గ్రామానికి చెందిన వ్యక్తి టక్కరు ఇవ్వగానే అట్టి ప్రదేశం నుండి బస్సును వదిలిపెట్టి పారిపోయినాడు. అట్టి బస్సును తనిఖీ గురించి స్వాధీనం చేసుకొని అట్టి బస్సును పోలీసు యొక్క మా ఆధీనంలో ఉంచనైనది. అట్టి బస్సును రేపు ఎంవీఐకి రిక్వెషన్ ఇచ్చి బస్సు తనిఖీ గురించి పంపించబడును. వెంటనే బస్సు డ్రైవర్ను ఆచూకీ తెలుసుకొని పట్టుకొని అతన్ని తగు చర్య నిమిత్తము కోర్టుకు పంపించబడును.